సా రిటు ఘాటు మావన్ పా ధాటు నివన్ అండ్ సా. అయితే శ్రీ గణనాథ బ్రోవా వేగా రావా దేవా, శ్రీ గణనాథ బ్రోవా వేగ రావా దేవా, భారమెల్లా నీదేనంటిని దేవా దేవా. శ్రీ గణనాథ బ్రోవా వేగ దేవా దేవా, భారమెల్లా నీదేనంటిని దేవా దేవా. మును ముందుగా నీదు సేవ దేవా దేవా, అనుదినము చేతునయ్యా దేవా దేవా. శ్రీ గణనాథ బ్రోవా వేగ మేవా దేవా, భారమెల్లా నీదేనంటిని దేవా దేవా. బొజ్జ నిండా విద్యలున్న దేవా దేవా, జగములకు గురుడవు నీవే దేవా దేవా. బొజ్జ నిండా విద్యలున్న దేవా దేవా, ముజ్జగములకు గురుడవు నీవే దేవా దేవా. శ్రీ గణనాథ బ్రోవా వేగ రావా దేవా, భారమెల్లా నీదేనంటిని దేవా దేవా. చిత్రరత్న విచిత్రంగా దేవా దేవా, అప్రమేయ అనంతరూపా దేవా దేవా. చిత్రరత్న విచిత్రంగా దేవా దేవా, అప్రమేయ అనంతరూపా దేవా దేవా. శ్రీ గణనాథ బ్రోవా వేగ రావా దేవా, భారమెల్లా నీదేనంటిని దేవా దేవా. పాప చూడను చూనాపై దేవా దేవా కోపమెంచకు ప్రాప్తు కోరితి దేవా దేవా. పాప చేతోడను చూనాపై దేవా దేవా కోపమెంచకు ప్రాప్తు కోరితి దేవా దేవా. శ్రీ గణనాథ బ్రోవా వేగ రావా దేవా భారమెల్లా నీదేనంటి దేవా దేవా. ఈషత్రణంబుల చిక్కి తిని దేవా దేవా మూషిక వాహన దోషములెంచకు దేవా దేవా. ఈశనత్రయంబుల చిక్కితి దేవా దేవా మూషిక వాహన దోషంబులంచకు దేవా దేవా. శ్రీ గణనాథ బ్రోవా వేగ రావా దేవా భారమెల్లా నీదేనంటిని దేవా దేవా. ఎల్లలోకములేటు తిరిగితివో దేవా దేవా నీ యొక్క గుర్రము నల్లని కట దేవా దేవా. ఎల్లలోకములేటు తిరిగితివో దేవా దేవా నీ యొక్క గుర్రము నల్లని ఎరుకట దేవా దేవా. శ్రీ గణనాథ బ్రోవా వేగ రావా దేవా భారమెల్లా నీదేనంటిని దేవా దేవా. వెలతొడు పురవాస శ్రీకాళీ తనయ దేవా దేవా పాలనా చేయవే పావన చరిత దేవా దేవా. వెలగుతొడు పురవాస శ్రీకాళీ తనయ దేవా దేవా పాలనా చేయవే పావన చరిత దేవా దేవా. శ్రీ గణనాథ బ్రోవా వేగ రావా దేవా భారమెల్లా నీదేనంటిని దేవా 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 దేవా. నేర్చుకుంటే అన్నీ వచ్చేస్తాయి అన్నమాట ఆటోమేటిక్గా. ఒకసారి చూద్దాం. శ్రీ గణనాథ దాస స బ్రోవా.
వే గ రి గ ప ద దేవ రావా దేవా దాస the the రావా దేవా దాస ద ప మ ద ప. అది ఫస్ట్ లైన్. భారమెల్లా నీదేనంటిని, భారమెల్లా నీదేనంటిని, చివరికి వచ్చారు. భారమెల్లా నీదేనంటిని నీదే భారమెల్లా పాద సాస భారమెల్లా ఏ నీదే నీదే దాస దప నంటిని నంటిని దప మగరిసా దేవా దేవా సరిగా మగరి గరిస రి సరిగ మగరి గరిస దేవా దేవా సరిగ మగరి సరిగ మగరి దేవా సరిగ మగరి దేవా గరిసా. ఇవి రెండు లైన్లు నేర్చుకున్నామంటే మిగిలినవన్నీ కూడా ఒకేలా ఉంటాయి. ఒకసారి మీకు పాట నేను దగ్గరగా పెడతాను. స్వరం కూడా పెట్టాను నేను, అక్కడ ఒక లైన్ కింద రాశాను అనమాట. చూడండి, శ్రీగణ రాధ రాశాను కదా, ఇది దీనికి స్వరము పైన రాశాను. అలాగే భారమల్లా నీదేనంటిని అని రాశాను కదా, దానికి కింద రాశాను అనమాట. ఒకసారి చూసుకోండి. పాట కూడా ఈజీగానే ఉంది మీకు నేర్చుకోవడానికి. ట్రై చేయండి, ఈజీయే. మనం ఎక్కడికో వెళ్ళి పాడవలసినంత పని లేదు. భగవంతుడి దగ్గర కింద చాపేసుకుని ఇలాంటి పాటలు పాడుకుంటే మనకి ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఓకే, ఈ పాట ఒకసారి నోట్ చేసుకుని ట్రై చేయండి. రెండు లైన్లు నేర్చుకున్నామంటే పాట అంతా వచ్చేస్తుంది అనమాట. బిగినర్స్కి బాగా ఉపయోగపడుతుంది. జై సాయిరామ్.